హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నా స్టైల్లో నేను ఎలా ragi sangati అలాగే నాటుకోడి పులుసు చేస్తానో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఫుల్ ప్రాసెస్ ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ragi sangati పర్ఫెక్ట్ టేస్ట్తో రావాలంటే ప్రతిదీ మీరు చూసి నేర్చుకోవాల్సిందే. అండ్ బయట దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఫోర్ హండ్రెడ్ పెట్టి కొనుక్కొని తింటూ ఉంటున్నారు. కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. జస్ట్ రైస్ అండ్ రాగి పిండి ఉంటే ragi sangati మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మన ఇంట్లో ఉండే ఏదైనా ఒక గిన్నె కానీ గ్లాస్ని కానీ మెజరింగ్ కప్ లాగా యూజ్ చేసుకొని ఒక కప్ బియ్యంని తీసుకొని నానబెట్టుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసి ఫ్రెష్ వాటర్ పోసి నానబెట్టండి. ఇది కనీసం హాఫ్ అన్ అవర్ పాటు నానాల్సింది. ఇలా నానితేనే రైస్ అనేది చాలా మెత్తగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక కడాయిలోకి మనం ఒక కప్ రైస్ తీసుకున్నాం కదా, అదే కప్తో సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. సిక్స్ గ్లాసెస్ అనేవి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టేసి ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వేసి మెత్తగా కుక్ చేసుకోండి. పైన వచ్చే పొంగు ఉంటుంది కదా, దాన్ని మనం గంటితో పక్కన పెట్టేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లోనే బాగా కుక్ చేస్తే దగ్గరుండి ఆ పొంగు మొత్తం పక్కకు తీసేసుకుంటే చాలా మెత్తగా కుక్ అవుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకునే దానికంటే హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు రైస్ బాగా కుక్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. రాగి పిండికి సాల్ట్ ఏమంత ఎక్కువ పట్టదండి. మీకు రైస్కి ఎంతైతే సాల్ట్ సరిపోతుందో అంతే తీసుకోండి. మీరు పిండి వేస్తాం కదా అని ఇంకొంచెం సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే ఈజీగా సాల్ట్ అనేది ఎక్కువ అవుతుంది, మనం తినలేము, అంత ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ రైస్ ఇంకా బాగా దగ్గరికి ఉడికించుకొని మనం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదా, దానికి మనం టూ గ్లాసెస్ ఆఫ్ రాగి పిండిని తీసుకోవాలి. ఒకసారి రైస్ కుక్ అయిన తర్వాత ఒకసారి స్పూన్తో లేని ఏదన్నా గంటతో బాగా మెదిపినట్టు చేయండి. ఇప్పుడు మంటని కంప్లీట్గా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని రాగి పిండిని యాడ్ చేయండి. రాగి పిండిని మనం ఏం మిక్స్ చేయాల్సిన అవసరం లేదండి. రాగి పిండిని టూ కప్స్ వేసిన తర్వాత మూత పెట్టేయండి. ఆ కింద రైస్ వేడికి అలాగే పైన వచ్చే ఆవిరికి రాగి పిండి అనేది మ్యాక్సిమం కుక్ అవుతుంది. ఒకసారి చూపిస్తాను. కుక్ మూత తీసిన తర్వాత చూస్తున్నారు కదా, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు ఈ రాగి పిండిని అలాగే రైస్ని మిక్స్ చేయండి. ఇలా రాగిపిండి రైస్ని వేయడం ద్వారా ఇంకోటి ఏంటి అంటే రాగిపిండి అనేది ఉండలు కట్టకుండా ఉంటుంది ఇలా కుక్ చేసుకోవడం ద్వారా. ఇప్పుడు దీన్నంతటిని మనం బాగా మెత్తగా చేసుకో సారీ మిక్స్ చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టండి. ఇది వేడి మీద ఉన్నప్పుడే మనం రాగి ముద్దల్లాగా చేసుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని రాగి ముద్దల్లాగా చేసుకోండి. మీకు చేత్తో చేసుకోవడానికి కాలుతుంది అనుకుంటే ఏదైనా ఒక గుండ్రటి గిన్నెని తీసుకొని దానికి నెయ్యిని అప్లై చేయండి. మీరు ఎంతైతే క్వాంటిటీలో చేయాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ పిండిని మనం ఆ గిన్నెలో వేసేసి, వీలుంటే కొంచెం చేత్తో దగ్గరికి అని గిన్నెతో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా తిప్పామంటే అది ఒక బాల్ లాగా రెడీ అవుతుంది. సో ఇది రాగి ముద్ద చేసుకునే ప్రాసెస్. నెక్స్ట్ మనం నా స్టైల్లో నాటుకోడి పులుసుని నేను ఎలా చేస్తానో చూసేద్దాం. నేను చాలా సింపుల్గా చెప్పేస్తున్నానండి. ఫస్ట్ అయితే నేను కుక్కర్ తీసుకుంటున్నాను, ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం కుక్ అవ్వాలి కదా, అందుకని కుక్కర్లో చూపిస్తున్నాను. కడాయిలోకి ఆయిల్ తీసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఉల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే నాటుకోడి తీసుకున్నానంటే హాఫ్ కేజీకి పెద్ద సైజు ఆనియన్స్ ఫోర్ తీసుకుంటానండి, త్రీ టు ఫోర్. అలా అయితే ఏమవుతుందంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇవి మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక పావు గంట ముందే చికెన్లో ఉప్పు, పసుపు, కారం కలిపి పెట్టుకున్న చికెన్ని దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలి. నాటుకోడిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, అలా అయితేనే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం బాగా ఫ్రై అయ్యేలాగా చూడాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ముక్కలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. అండ్ కొంచెం గ్రేవీ కావాలి కదా, మనం దీంట్లోకి కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి విజిల్ అనేది పెడుతున్నాను. నేను తీసుకున్న ఈ చికెన్కి నేనైతే ఒక ఫోర్ విజిల్స్ వరకు వచ్చేలాగా ఉంచానండి. ఎందుకంటే ఆ గట్టితనం బట్టి మనం విజిల్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. నాకు ఫోర్ సరిపోయినాయి. ఫోర్ తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను ఫ్రీగా కుక్ అవ్వాలని వేరే కడాయిలోకి తీసుకున్నానండి. వేరే కడాయిలోకి పులుసు అంతా వేసేసి మన టేస్ట్కి తగ్గట్టు కారం అలాగే గరం మసాలాని యాడ్ చేసుకొని, మీకు గ్రేవీ థిక్గా ఉంటే థిక్గా నచ్చితే థిక్గా, లేకపోతే లైట్గా ఉండాలనుకుంటే లైట్గా చూసుకొని మనం కుక్ చేసుకోవాలి. నాకైతే థిక్ గ్రేవీ అంటే ఇష్టం అండి. సో నేను నీళ్ళంతా బాగా మరిగేంత వరకు ఉన్నాను. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే మన నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయినట్లే. ఇది నేను నా స్టైల్లో చెప్పానండి. ఇంకా ఎలా చేస్తే బాగుంటుంది అని మీకు అనిపిస్తే కామెంట్స్ చేయండి. అండ్ ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. సమ్మర్ కదా, నేను వడియాల వీడియోస్ కూడా చేసి పెడుతున్నాను, అవి కూడా మీరు చూడండి. అండ్ ఇంకా ఏదన్నా చిన్న చేంజ్ చేస్తే బాగుంటుంది అనుకుంటే ఆ చేంజెస్ ఏంటో కూడా నాకు చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ వీడియో ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, లేదా క్వాలిటీ వైజ్ లేదా వాయిస్ వైజ్ ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే డెఫినెట్గా నేను రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. Thanks for watching.